హలో అందరికీ, నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే కొబ్బరికాయ యొక్క విశిష్టత గురించి అండి. ఈ వీడియోలో తెలుసుకుందాము. గుడికి వెళ్ళిన వారిలో చాలామంది ఏమనుకుంటారంటే దైవాన్ని దర్శించుకుంటే సరిపోతుంది అని అనుకుంటారు. ఈ కొబ్బరికాయను కొట్టడం ఇది అంతా ఎందుకు అని అనుకుంటారు. ఇలా ఎప్పుడూ అనుకోవద్దని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఆలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కొబ్బరికాయను కొట్టమని చెబుతున్నారు. కొబ్బరికాయను కొట్టమని చెబుతున్నారు. కొబ్బరికాయను స్త్రీ ఫలం అని కూడా అంటారు. స్త్రీ అంటే సిరి అని అర్థం. సిరి అంటే సంపద అని అర్థం. సంపద ఇచ్చే ఫలం అని కొబ్బరికాయకు పేరు. అది అత్యంత పవిత్రమైనది కాబట్టే పూజా కార్యక్రమంలో కలిసంపై కొబ్బరికాయను ఉంచుతారని పండితులు వివరిస్తున్నారు. ఇదేనండి కొబ్బరికాయ యొక్క విశిష్టత. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you.